మన జగత్తులో కాలానికి ఎన్నో మార్మిక లక్షణాలున్నాయి. కాలగమనం ఎంత విచిత్రమైనదంటే ఈ కాలగమనంలో ఒక్కసారి అడుగు పెడితే ముందుకు వెళ్ళడం తప్ప వెనక్కి ప్రయాణించడం అనేది ఉండదు. గతించిన కాలంలో గొప్ప గొప్ప నాగరికతలు, రాజులు, రాజ్యాలు, రాకాసి జాతులు అంతరించిపోయాయి. అంతేకాదు, విశ్వ చరిత్రను చూస్తే మన సూర్యుడి లాంటి కోటాను కోట్ల నక్షత్రాలు, వాటికి ఆశ్రయమిచ్చే పాలపుంత లాంటి నక్షత్ర మండలాలు, ఇవి కూడా కాలగమన ప్రభావానికి తలొంచాల్సిందే. విశ్వం పుట్టుక రహస్యాన్ని విప్పాలంటే దానికి అడ్డుపడే ఏకైక కారణభూతం కూడా కాలమే. అంటే విశ్వం బిగ్ బ్యాంగ్ నుండి పుట్టింది అని అనుకుంటే బిగ్ బ్యాంగ్కి ముందు ఏముండేది అనే ప్రశ్న వస్తుంది. అంటే కాలం అనేది విశ్వం కంటే పురాతనమైనది అనే ప్రశ్న సహజంగానే హేతువాద సమాజంలో పుట్టుకొస్తుంది. కాలం అనే ఒకే ఒక్క ఆలోచన విశ్వానికి పుట్టుక చావు రెండూ ఉంటాయి అనే ఊహను చంపేస్తుంది. ఉదాహరణకు విశ్వం పుట్టక ముందు ఏముంటుంది అనే ప్రశ్న గురించి ఆలోచిస్తే నిజానికి కాలం అనేది విశ్వంలో ఒక భాగం కాబట్టి కాలం కూడా విశ్వంతో పాటే పుట్టి తీరాలి. కానీ విశ్వం పుట్టకముందు ఏముండేది అనే ప్రశ్న కానీ ఆ ఆలోచన కానీ మనకి ఎందుకు వస్తుంది? అలాగే విశ్వానికి అంతం అనేది ఉంటుందా? ఒకవేళ విశ్వం అంతం అయితే ఆ తర్వాత ఏం జరుగుతుంది అనే ప్రశ్న కూడా పుట్టుకొస్తుంది. ఒకవేళ ఈ రెండింటికి మనం సమాధానం ఊహించి చెప్పగలిగితే ఆ సమాధానాలన్నీ తప్పవుతాయి. ఎందుకంటే అసలు విశ్వం అనేది లేనప్పుడు అక్కడ ఇంకేది ఉండడానికి ఆస్కారం లేదు. కానీ అసలు విశ్వం అనేదే లేకపోతే అనే ఊహను కూడా మన బ్రెయిన్ ఊహించలేదు. ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. మీలో ఎవరైనా అలాంటిది ఊహించగలిగితే దాన్ని కింద కామెంట్ చేయండి. అలాంటి విచిత్రమైన మార్మిక లక్షణాలున్న ఈ కాలం నిజంగా అస్తిత్వంలో ఉందా, లేకపోతే అది కేవలం మానవులు సృష్టించుకున్న సృష్టి మాత్రమేనా అనే వాదన కూడా శాస్త్ర ప్రపంచంలో ఉంది. కానీ ఎప్పుడైతే ఆల్బర్ట్ einstein ఈ శాస్త్ర ప్రపంచంలోకి అడుగుపెట్టాడో అప్పుడే కాలానికి ఉన్న మార్మిక లక్షణాల గురించి బయటపెట్టాడు. మనిషి కలలో కూడా ఊహించని మాయాజాలాన్ని కాలం చూపిస్తుంది అని einstein తన పరిశోధనల్లో తెలుసుకున్నాడు. einstein కనిపెట్టిన దాన్ని అర్థం చేసుకోవడానికి ఈ ప్రపంచానికి చాలా సమయం పట్టింది. కాలానికి ఉన్న మార్మిక లక్షణాలలో time dilation ఎఫెక్ట్ అనేది అత్యంత విచిత్రమైనది. దాన్ని జీర్ణించుకోవడం మన మెదడుకు అంత తేలికైన విషయం కాదు. అలాంటి time dilation ఎఫెక్ట్ని శాస్త్రీయంగా చూపించిన సినిమా ఏదైనా ఉంది అంటే అది ఇంటర్స్టెల్లర్ సినిమా అని చెప్పుకోవాలి. ఈ సినిమా రిలీజ్ అయ్యి 10 ఏళ్ళు అవుతున్నా సరే ఇందులో ఇప్పటికీ మాట్లాడుకోవడానికి చాలా మిస్టరీలు ఉన్నాయి. ఈ సినిమా గురించి పూర్తిగా మూవీ డీకోడ్ చేస్తూ ప్రీవియస్గా మాట్లాడుకున్నాం. కానీ ఈ వీడియోలో ఎప్పుడూ మాట్లాడుకోని కొన్ని మైండ్ బెండింగ్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకుందాం. అండ్ క్లైమాక్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి.
ఈ time dilation అనేది రెండు వేరువేరు గెలాక్సీలను రెండు వేరువేరు యూనివర్స్లుగా మార్చేస్తుంది. ఒకవేళ మనం మన గెలాక్సీ నుండి ఇంకొక గెలాక్సీలోకి వెళ్తే ఇంకెప్పటికీ మన గెలాక్సీలోకి తిరిగి రాలేం. ఒకవేళ వచ్చినా సరే మన ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. మనం అంటూ ఒకరు ఉండేవారు అనే విషయమే మన ప్రపంచం మర్చిపోతుంది. Time డైలేషన్కున్న పవర్ అలాంటిది. అయితే విశ్వంలో నిగూఢంగా దాగి ఉన్న ఈ time dilation అనేది కృష్ణబిలాలు అంటే బ్లాక్ హోల్ దగ్గర ఇంకా ఎక్కువగా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవడానికి ఈ సినిమాలో మిల్లర్ ప్లానెట్ని గమనిస్తే అందులో గడిపే ఒక గంట సమయం మన భూమి మీద 7 సంవత్సరాలకు సమానం అవుతుంది. అంటే భూమితో పోలిస్తే మిల్లర్ ప్లానెట్ మీద time అనేది 60,000 రెట్లు నెమ్మదిగా కదులుతుంది. దానికి కారణం ఏంటంటే మిల్లర్ ప్లానెట్ అనేది బ్లాక్ హోల్కి దగ్గరగా ఉండడం వల్లనే అని మనకు తెలుసు. కానీ మనకొచ్చే అనుమానం ఏంటంటే మిల్లర్ ప్లానెట్లో అసలు ఎందుకు తరచూ సునామీలు వస్తూ ఉన్నాయి? అసలు మిల్లర్ ప్లానెట్లో ఏం జరుగుతుంది? సినిమాలో అసలు సిసలైన డ్రామా మొదలయ్యేది మిల్లర్ ప్లానెట్లోకి ఎంటర్ అయినప్పటి నుండే. కూపర్ టీం మిల్లర్ ప్లానెట్లోకి అడుగు పెట్టగానే నీటితో కూడిన గ్రహంలా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత కానీ వాళ్ళకి అర్థం కాదు అక్కడ నిరంతరం సునామీలు వస్తూ ఉంటాయి అని. అయితే అక్కడ సునామీలు రావడానికి కారణం ఏంటంటే మిల్లర్ ప్లానెట్ అనేది నిజానికి అన్ని గ్రహాల్లాగా గుండ్రని ఆకారంలో ఉండదు, అది కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే ఇది బ్లాక్ హోల్తో టైడల్లీ లాక్ అయి ఉంటుంది. అంటే మన చంద్రుడు ఎలా అయితే ఒకవైపు తన ఫేస్ చూపిస్తూ ఆర్బిట్ చేస్తూ ఉంటాడో సరిగ్గా ఈ మిల్లర్ ప్లానెట్ కూడా అలాగే ఆర్బిట్ చేస్తుంది. ముఖ్యంగా ఇది బ్లాక్ హోల్ అంచుకు చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి మిల్లర్ ప్లానెట్ చాలా ఫాస్ట్గా బ్లాక్ హోల్ చుట్టూ ఆర్బిట్ చేస్తుంది. అది ఎంతలా అంటే 1 గంట 42 నిమిషాల్లో అది బ్లాక్ హోల్ చుట్టూ తిరిగి వచ్చేస్తుంది. అంటే ఆ గ్రహం మీద ఒక సంవత్సర కాలం కేవలం 1 గంట 42 నిమిషాలు మాత్రమే. అయితే పూర్తిగా నీటితో నిండి ఉన్న గ్రహం, అది కూడా కోడిగుడ్డు ఆకారంలో ఉన్న గ్రహం ఒకే వైపు ఫేస్ చేస్తూ గంట 42 నిమిషాల వేగంతో ఆర్బిట్ చేస్తున్నప్పుడు అక్కడ మిల్లర్ నేల మీద మిల్లర్ క్వేక్స్ ఫామ్ అవుతాయి. అంటే భూమి మీద ఎర్త్ క్వేక్లా అని చెప్పుకోవచ్చు. అప్పుడు అందులో ఉన్న నీరు అనేది తరచూ పైకి కిందికి ఒక సునామీలా విరుచుకుపడుతూ ఉంటుంది. అందుకే కూపర్ వాళ్ళు ల్యాండ్ అయిన కొద్దిసేపటికే ఒక సునామీ వస్తే దాని నుండి తప్పించుకొని ఇంజన్స్ డ్రై అయ్యేలోపు ఇంకొక సునామీ వస్తుంది. మిల్లర్ ప్లానెట్లో ఇరుక్కున్నాక కూపర్ బ్రాండ్తో మాట్లాడుతూ మనం బ్లాక్ హోల్లోకి వెళ్ళి కోల్పోయిన కాలాన్ని తిరిగి తీసుకురాగలమా అని అడుగుతాడు. కానీ బ్రాండ్ మాత్రం అది ఎప్పటికీ వీలు కాదు అని చెప్తుంది. Gravity మాత్రమే కాలంలో ముందుకు వెనక్కి వెళ్ళగలదు తప్ప ఇంకెవరికీ సాధ్యం కాదు అని అంటుంది. అప్పుడు కూపర్ మరి మనల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చిన హయ్యర్ డైమెన్షన్ వాళ్లకు ఎలా పాసిబుల్ అవుతుంది అని అడుగుతాడు. దానికి బ్రాండ్ ఇలా అంటుంది.
They are beings of Dimensions. The past might be a canyon that they can climb into, and the future, a mountain they can climb up, but to us, it's not, okay?
కాలం అనేది వాళ్ళకు ఒక మౌంటైన్ లాంటిది. వాళ్ళొక కొండ మీదకి ఎక్కి దిగినట్టుగా కాలంలో కూడా వాళ్ళలా ముందుకు వెనక్కి వెళ్ళగలరు అని చెప్తుంది. ఈ లైన్ని గుర్తుపెట్టుకోండి, తర్వాత దీనికి ఒక పే ఆఫ్ ఉంటుంది. అయితే ఈ సినిమాలో మనుషుల కోసం వామ్ హోల్ని క్రియేట్ చేసి దాంతోపాటు టెసరాక్ట్ని క్రియేట్ చేసిన ఆ హయ్యర్ డైమెన్షన్ వాళ్ళు ఎవరు అని వాళ్ళ గురించి తెలుసుకోవాలని మనకు క్యూరియస్గా ఉంటుంది. అలాగే వాళ్ళు ఎలా ఉంటారు అండ్ వాళ్ళు ఎవరై ఉండొచ్చు అని మనం చాలా స్పెక్యులేషన్ చేసుకుంటాం. ఎందుకంటే ఈ మూవీలో వాళ్ళు కనపడకపోయినా సరే వాళ్ళ వల్లే సినిమాలో చివరి వరకు ఒక సస్పెన్స్ అనేది మెయింటైన్ అవుతూ వెళ్తుంది. అయితే వీళ్ళ గురించి సినిమాలో ఎక్కడా కూడా పెద్దగా ఎక్స్ప్లెనేషన్ ఉండదు. కాకపోతే చివర్లో మనుషులే భవిష్యత్తులో హయ్యర్ డైమెన్షనల్ పీపుల్గా డెవలప్ అవుతారు అని, అప్పుడు భూమిని కాపాడడానికి ఇలా చేస్తున్నారు అని కూపర్ అంటాడు. అయితే కిప్ థోర్న్ అనే సైంటిస్టు ఈ మూవీకి సైన్స్ అడ్వైజర్గా పనిచేశాడు. ఇన్ఫ్యాక్ట్ ఇందులో చాలా ఐడియాస్ ఈయన లైఫ్ నుండి తీసుకున్నవే. అండ్ ఇందులో బ్లాక్ హోల్ విజువల్స్ అంత గ్రాండ్గా అంత సైంటిఫిక్గా రావడానికి కారణం కూడా ఈయనే అని చెప్పుకోవాలి. అయితే ఈయన రాసిన the science of Interstellar అనే పుస్తకంలో హయ్యర్ డైమెన్షన్ పీపుల్ గురించి వాళ్ళను స్టోరీలో ఎలా ఇన్వాల్వ్ చేశారో రాయడం జరిగింది. నిజానికి మన సైంటిస్ట్ హయ్యర్ డైమెన్షనల్ పీపుల్ని ఈ పుస్తకంలో బల్క్ బీయింగ్స్ అని పిలుస్తాడు. ఈ బల్క్ బీయింగ్స్ అనే ఐడియా రావడానికి కారణం 1844లో ఎడ్విన్ అబాట్ అనే ఒక రచయిత ఫ్లాట్ల్యాండ్ అనే నవలను రాస్తాడు. అందులో 2 డైమెన్షనల్ ప్రపంచంలో ఉండే ఒక స్క్వేర్ అనేది 1 డైమెన్షనల్ ప్రపంచంలోకి వెళ్తే ఎలా ఉంటుంది అనే క్రియేటివ్ ఐడియాతో రాసిన నవల అది. దీంట్లో 0 డైమెన్షన్తో ఉండే ప్రపంచాన్ని పాయింట్ ల్యాండ్ అని, 1 డైమెన్షన్తో ఉండే ప్రపంచాన్ని లైన్ ల్యాండ్ అని, 2 డైమెన్షన్తో ఉండే ప్రపంచాన్ని ఫ్లాట్ ల్యాండ్ అని, 3 డైమెన్షన్తో ఉండే ప్రపంచాన్ని space ల్యాండ్ అని, ఇలా డైమెన్షన్ని బట్టి ప్రపంచాలు ఉంటాయి అని రాసుకున్న నవల ఇది. ఇందులో ఒక డైమెన్షన్లో ఉండే జీవులు మిగతా ప్రపంచాల్లోకి వెళ్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్తో ఉంటుంది. సో దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంటర్స్టెల్లార్లో హయ్యర్ డైమెన్షన్లో ఒక ప్రపంచం ఉంటుంది అని, వాళ్ళు మనకు హెల్ప్ చేస్తే ఎలా ఉంటుంది అనే థాట్ ఇక్కడ నుండి తీసుకున్నారు. అయితే సినిమా ప్రకారం ఈ బల్క్ బీయింగ్స్ అనే వాళ్ళు చూడ్డానికి ఎలా ఉంటారో మనకు తెలీదు. అండ్ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీళ్ళు ఆటమ్స్తో తయారైన వాళ్ళు కాదు. ఎందుకంటే ఆటమ్ అనేది 3 డైమెన్షన్లో మాత్రమే ఎగ్జిస్టెన్స్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళు మనకు తెలియని హయ్యర్ డైమెన్షన్ పదార్థాలతో తయారై ఉండాలి. లేదంటే వాళ్ళకు ఒక రూపం లేకుండా మెటాఫిజికల్గా మన ఊహకు కూడా అందని విధంగా ఉండి ఉండాలి. అండ్ వీళ్ళ గురించి మనకొచ్చే డౌట్ ఏంటంటే హయ్యర్ డైమెన్షన్లో ఉండేవాళ్ళు మనకంటే అడ్వాన్స్డ్గా ఉంటారు కాబట్టి మన భూమిని కాపాడడానికి వాళ్ళే స్వయంగా వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా, దానికోసం కూపర్ని మర్ఫ్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అని అనుకుంటాం. దీనికి మన సైంటిస్టు డైరెక్టర్కి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే హైయర్ డైమెన్షన్కి వాళ్ళు డెవలప్ అయినంత మాత్రాన వాళ్ళకి అన్ని పవర్స్ వచ్చేస్తాయి, వాళ్ళు ఏదనుకున్నా సరే దాన్ని చిటికలు చేస్తారు అని కాదు.
అంటే వాళ్ళని సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్న దేవుళ్ళలాగా చూడలేం. వాళ్ళకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్కి 3 డైమెన్షన్ ప్రపంచంలో ఉన్న మనం 2 డైమెన్షన్ ప్రపంచంలోకి వెళ్తే ఏం జరుగుతుంది? వాళ్ళు మనల్ని చూడగలుగుతారా? చూస్తే వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది అని క్వశ్చన్ చేసుకున్నప్పుడు, ఒకవేళ మనం 2D ప్రపంచంలోకి ఎంటర్ అయితే వాళ్ళకు మనం ఎలా కనిపిస్తామంటే, ఇక్కడ విజువల్లో కనిపిస్తున్నట్టు మనం ఒక రంధ్రంలా కనిపిస్తూ నెమ్మదిగా ఆ రంధ్రం పెద్దగా మారుతూ మళ్ళీ మనం అందులో నుండి బయటకు వచ్చేటప్పుడు ఆ రంధ్రం చిన్నగా మారుతుంది. అంటే 2D జీవులు అనేవి మనల్ని పూర్తిగా చూడలేవు. మనలో ఒక స్లైస్ని మాత్రమే అవి చూడగలవు. అండ్ మనం వాళ్ళ ప్రపంచంలోకి వెళ్తే వాళ్ళ ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది. ఎందుకంటే అక్కడ ఒక రంధ్రం ఏర్పడుతుంది కాబట్టి. అయితే బల్క్ బీయింగ్స్ మన universe లోకి ఎంటర్ అయితే మన సోలార్ సిస్టమ్ మొత్తం చెల్లా చెదురవుతుంది. అప్పుడు మన భూమి సూర్యుడి నుండి విడిపోయి అంధకారంలోకి వెళ్తుంది. ఎందుకంటే బల్క్ బీయింగ్స్ అనేవాళ్ళు ఆటమ్స్తో తయారవ్వకపోయినా సరే వాళ్ళు Gravity ని మాత్రం ఎఫెక్ట్ చేయగలుగుతున్నారు. ఎగ్జాంపుల్కి వామ్ హోల్ అనేది Gravity లో చేసిన హోల్. అలాగే బ్లాక్ హోల్లో పెట్టిన టెసరాక్ట్ అనేది కూడా Gravity తో చేసిన పోర్టల్ లాంటిదే. సో వాళ్ళు మన సోలార్ సిస్టంలోకి ఎంటర్ అయితే ఇక్కడ ఉన్న space అనేది డిస్టర్బ్ అవుతుంది. అప్పుడు మన గ్రహాల ఆర్బిట్స్ అనేవి చెల్లా చెదురైపోతాయి. అందుకే బల్క్ బీయింగ్స్ మన ప్రపంచంలోకి రాకుండా ఇక్కడ మనుషులను ఎంచుకొని వాళ్ళతో వాళ్ళని కాపాడుకునేలా చేస్తారు. అయితే వాళ్ళు మనుషులతో కమ్యూనికేట్ చేయడానికి కూడా ఉపయోగించుకున్న మార్గం ఈ Gravity నే. అంటే చిన్నప్పుడు మర్ఫ్ బెడ్రూమ్లో పుస్తకాలు పడిపోవడం, ఆ తర్వాత రవాణా వ్యవస్థలో పనిచేసే డ్రోన్లు నేల మీదికి రావడం, ఇవన్నీ అనామలీస్గా గుర్తిస్తారు. ఇక్కడ అనామలీ అంటే అసాధారణమైనది అని అర్థం. అంటే మనకు తెలియంది ఏదో జరుగుతుంది అని అనుకోవచ్చు. సో మర్ఫ్ రూమ్లో బుక్స్ పడిపోవడానికి కారణం టెసరాక్ట్లో ఉన్న గోస్ట్ అయితే, డ్రోన్స్ కిందికి రావడానికి కారణం భూమి మీద Gravity నెమ్మదిగా పెరుగుతూ ఉండడం వల్ల డ్రోన్స్ మీద Gravity ఫోర్స్ అనేది పెరుగుతుంది. దానివల్ల అవి కిందికి వస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి Gravity అనామలీస్ మన భూమి మీద కూడా ఉంటాయేమో అని 1850ల నుండి శాస్త్రవేత్తలు వెతకడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే Gravity అనామలీస్ అనేవి ఒక సైంటిఫిక్ రెవల్యూషన్కి దారితీస్తాయి. మనకు తెలియని ఒక కొత్త ప్రపంచానికి మనల్ని తీసుకెళ్తాయి. మనకు తెలియకుండా భూమి మీద చాలా వింతలు జరుగుతూ ఉంటాయి. అలా ఏదైనా Gravity కి సంబంధించి అసాధారణమైన విషయాలు ఉన్నాయేమో అని గుర్తించడానికి ట్రై చేసినప్పుడు 1859లో ఫ్రాన్స్కి చెందిన ఖగోళ శాస్త్రవేత్త మన సోలార్ సిస్టంలో మెర్క్యూరీ ఆర్బిట్ని దాని మోషన్ని క్యాలిక్యులేట్ చేసినప్పుడు మెర్క్యూరీ ఆర్బిట్లో 0.1 ఆర్క్ సెకండ్ తేడా వస్తుంది అని గమనించాడు. దీన్ని ఆ కాలంలోనే Gravity అనామలీగా అనౌన్స్ చేశాడు. దీన్ని బట్టి న్యూటన్ ప్రతిపాదించిన Gravity సూత్రంలో చిన్న మిస్టేక్ ఉంది అని బయటపడింది. ఆ తర్వాత దాన్ని సాల్వ్ చేయడానికి einstein జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీని ప్రతిపాదించాడు.
ఆ తర్వాత Gravity కి సంబంధించిన అనామలీస్ని మన universe లో కొన్ని కనుక్కున్నారు. దాన్ని బట్టి మన సైంటిస్టు ఈ ఆలోచనని డైరెక్టర్తో పంచుకున్నాడు. అండ్ అక్కడి నుండి పుట్టిన థాటే ఈ Gravity అనామలీస్. సో హయ్యర్ డైమెన్షన్లో ఉండేవాళ్ళు మన universe లో Gravity ని ఎలా ప్రభావితం చేయగలుగుతారు అని చెప్పడానికి మన సైంటిస్ట్ ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, మన universe అనేది ఇలా ఫ్లాట్గా ఉంటుంది అని అనుకుంటే మన universe ని బ్రెయిన్ అని పిలుస్తారు. సో మనకన్నా హయ్యర్ డైమెన్షన్లో ఉండేవాళ్ళు బల్క్ బీయింగ్స్ కాబట్టి వాళ్ళ ప్రపంచం మన ప్రపంచానికి పైన కింద ఉంటాయి. సో అక్కడ నుండి వాళ్ళు బల్క్ ఫీల్డ్స్ ద్వారా మన universe ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు. అంటే వాళ్ళు మన ప్రపంచానికి పైనుండి వెళ్ళినా సరే దాని ఎఫెక్ట్ అనేది మన universe మీద పడుతుంది అని కిప్ థోర్న్ ఈ మూవీ గురించిన బ్యాక్ స్టోరీ థియరీని డెవలప్ చేశాడు. అండ్ ఇది సైంటిఫిక్గా చేస్తున్న గెస్ మాత్రమే, అలానే ఇదంతా సినిమా కోసం తీసుకున్న లాజిక్ లేని థియరీ అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే బల్క్ బీయింగ్స్ ఎలా ఉంటారు, మన universe ని ఎలా ఎఫెక్ట్ చేస్తారు అని చెప్పడానికి సైంటిఫిక్గా రీసెర్చ్ చేసి మరీ కథలో రాసుకున్నారు. దీనికోసం మన భూమి మీద Gravity ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనే డేటాను కూడా తీసుకున్నారు. మన భూమి మీద ఉన్న Gravity ని మనకన్నా హయ్యర్ డైమెన్షన్లో ఉండేవాళ్ళు కంట్రోల్ చేయొచ్చు, దానికి పాసిబిలిటీ ఉంది అని చెప్పడానికి యూరోపియన్ space ఏజెన్సీ వాళ్ళు తీసిన ఫోటోలో 2014 ముందు నార్త్ అమెరికాలో గ్రావిటేషనల్ పుల్ అనేది నార్మల్గానే ఉంది. కానీ ఆ తర్వాత సడన్గా అక్కడ Gravity అనేది వీక్ అయిపోయింది. సౌత్ ఆఫ్రికాలో Gravity చాలా స్ట్రాంగ్గా మారిపోయింది. అండ్ మన సౌత్ ఇండియాలో కూడా గ్రావిటేషనల్ పుల్ అనేది బలహీనంగానే ఉంది అని తెలిసింది. అయితే Gravity లో మార్పులు రావడానికి కారణం భూమి లోపల ఒక దగ్గర చమురు నిల్వలు ఉండడం, లేదంటే బరువైన రాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల కూడా Gravity లో మార్పులు వస్తాయి. అండ్ దీన్ని బట్టి చూస్తే Gravity ని మనకన్నా బలవంతులు ఎవరైనా కంట్రోల్ చేయొచ్చు. ఒకవేళ బల్క్ బీయింగ్స్ ఉంటే వాళ్ళు కూడా మన universe లో Gravity ని కంట్రోల్ చేయొచ్చు. సో ఈ థాట్ నుండి మన సైంటిస్ట్ Gravity అనామలీ కాన్సెప్ట్ని క్రియేట్ చేశాడు. అండ్ నెక్స్ట్ పాయింట్లోకి వెళ్తే ఈ సినిమాలో మనకు వచ్చే మేజర్ డౌట్ ఏంటంటే, బ్లాక్ హోల్లో కూపర్ పడిపోతే అసలు ఎలా బ్రతుకుంటాడు, అసలు బ్లాక్ హోల్లోకి వెళ్ళడం పాసిబుల్ అవుతుందా అని అనుకుంటాం. దీనికి సమాధానం ఏంటంటే, కదలకుండా నిశ్చలంగా ఉండే బ్లాక్ హోల్లోకి ఏదైనా వస్తువు ప్రవేశిస్తే ఆ వస్తువు స్పెగెట్టిఫికేషన్కి గురి అవుతుంది. అంటే ఆ వస్తువు సాగుతుంది అండ్ లోపలికి వెళ్ళాక బ్రేక్ అవుతుంది. కానీ ఈ సినిమాలో ఉన్న గార్గాంచువా అనేది ఒక స్పిన్నింగ్ బ్లాక్ హోల్. అంటే అది నిత్యం తన చుట్టూ తాను తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇలాంటి బ్లాక్ హోల్లోకి దాని పరిభ్రమణాన్ని అనుసరిస్తూ వెళ్తే మనకు ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండానే వెళ్ళొచ్చు. అండ్ అదే పని కూపర్ కూడా చేస్తాడు. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ప్రొఫెసర్ బ్రాండ్ Gravity ఈక్వేషన్ని సాల్వ్ చేస్తా అని చెప్తాడు. కానీ అది సాల్వ్ చేయాలి అంటే సగం ఆన్సర్ భూమి మీద ఉంటే ఇంకో సగం ఆన్సర్ బ్లాక్ హోల్ లోపల ఉంది అని చెప్తాడు. అయితే భూమి మీద ఉండే ఆ సగం ఆన్సర్ని ప్రొఫెసర్ బ్రాండ్ ఎలా తెలుసుకుంటాడు? అయితే అది కూడా భూమి మీద కనిపించే Gravity అనామలీస్ ద్వారానే ఆ సగం ఈక్వేషన్ని సాల్వ్ చేస్తాడు.
దానికి ఎగ్జాంపుల్ Gravity అనామలీస్ అనేవి 50 ఏళ్ల క్రితం నుండి కనిపించడం మొదలుపెట్టాయి అని మొదట్లో రొమీలి చెప్తుంటాడు. అండ్ ఆ Gravity అనామలీస్ ద్వారానే Gravity ఈక్వేషన్ని ప్రొఫెసర్ బ్రాండ్ సగం సాల్వ్ చేస్తాడు. కానీ మిగతా సగం సాల్వ్ చేయాలి అంటే దానికి సింగులారిటీని కూడా స్టడీ చేయాలని తెలుసుకుంటాడు. అయితే ఆ సింగులారిటీ అనేది బ్లాక్ హోల్లో ఉంటుంది కాబట్టి బ్లాక్ హోల్లోకి వెళ్ళి దాన్ని అధ్యయనం చేయడం ఇంపాసిబుల్ అని ప్రొఫెసర్ అర్థం చేసుకుంటాడు. అందుకే కూపర్కి అబద్ధం చెప్పి అక్కడ కాలనీస్ని డెవలప్ చేసే ఆప్షన్ ఇచ్చి పంపిస్తాడు. సో టెక్నికల్గా వాళ్ళు ఎప్పటికీ తిరిగి రారు అని ప్రొఫెసర్కి తెలుసు. అయితే బ్లాక్ హోల్లో ఉన్న సింగులారిటీని స్టడీ చేస్తే Gravity ఈక్వేషన్ ఎలా సాల్వ్ అవుతుంది అనే డౌట్ కూడా చాలామందికి వస్తుంది. కానీ అది స్టోరీ కోసం తీసుకున్న సినిమాటిక్ లిబర్టీ అనుకుని వదిలేస్తాం. కానీ అది కూడా రియల్ లైఫ్ సైన్స్ నుండి ఇన్స్పైర్ అయి రాసుకున్న క్లైమాక్స్. మన universe లో పదార్థానికి మూలం ఏంటి అని అడిగితే చెప్పే సమాధానం ఆటమ్స్. సో ఆటమ్స్ని అర్థం చేసుకుంటే ఆ ఆటమ్స్తో తయారయ్యే ప్రతి పదార్థం ఎలా ప్రవర్తిస్తుందో తెలుసుకొని దాన్ని మనం కంట్రోల్ చేయొచ్చు. ఎగ్జాంపుల్కి కాంతి కణాలు ఎలా ప్రవర్తిస్తాయో einstein కనిపెట్టడం వల్ల ఈరోజు మనం టీవీలు, కంప్యూటర్లు, యూట్యూబ్లు అని ఇలా ప్రపంచంలో జరిగే ప్రతి సన్నివేశాన్ని ఒక స్క్రీన్ మీద చూడగలుగుతున్నాం. అలాగే Gravity ని కంట్రోల్ చేయాలి అంటే అసలు Gravity ఎలాంటి పదార్థంతో తయారవుతుంది, దాని లక్షణాలు ఏంటో అనే విషయాలు మనకు తెలియాలి. కానీ ఇప్పటి వరకు Gravity స్వరూపాన్ని, దానివల్ల వస్తువుల మీద పడే ఒత్తిడి గురించి మాత్రమే మనం తెలుసుకున్నాం. కానీ Gravity అసలు దేంతో తయారవుతుంది అనేది కనిపెట్టలేకపోయాం. దానికి చాలా కారణాలున్నాయి. Gravity కి ఒక రూపం అనేది లేదు కాబట్టి దాన్ని కనిపెట్టడం అసాధ్యం అని చెప్పలేం. ఎందుకంటే మన కంటికి కనిపించని ప్రాణవాయువుని కూడా మనం చూడలేం. కానీ అది కూడా ఆక్సిజన్ అనే పరమాణువులతో తయారవుతుంది అని తెలుసుకోగలిగాం. అలాగే Gravity అణువులను తెలుసుకోవడానికి కూడా ఒక మార్గం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఆ మార్గం అనేది అత్యంత కఠినంగా ఉంటుంది. అంటే బ్లాక్ హోల్ లోపల నిజంగానే ఉంటుంది. ఒకవేళ రియల్ లైఫ్లో బ్లాక్ హోల్ సింగులారిటీని మనం చూడగలిగితే నిజంగానే Gravity రహస్యాన్ని తెలుసుకోవచ్చు. అదెలా అంటే Gravity అంటే ఏదో అనుకుంటాం, కానీ Gravity అంటే మన కళ్ళ ముందు ఉండే space ని Gravity అంటారు. ఎగ్జాంపుల్కి మన కళ్ళ ముందు ఉండే space లో గాలిని మిగతా వాటిని తీసేస్తే ఏం మిగులుతుంది? అక్కడ కేవలం శూన్యం మాత్రమే మిగులుతుంది. అయితే ఈ శూన్యం ఏ పదార్థంతో తయారయ్యింది అనేది తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే శూన్యాన్ని మనం చేతితో తాకలేం, కానీ అందులోనే మనం ఉంటాం. అలాంటప్పుడు ఆ శూన్యం యొక్క పుట్టుకను, దాని రహస్యాన్ని తెలుసుకోవడం దాదాపు అసాధ్యం. కానీ ఒక్క అవకాశం మాత్రం ఉంది. అదేంటంటే ఈ space అనేది ఒక దగ్గర క్రష్ అయ్యి బిందువులా ఏర్పడితే అప్పుడు దాన్ని మనం చూడొచ్చు.
దాన్ని అధ్యయనం చేయొచ్చు. కానీ space అనేది ఎలా క్రష్ అవుతుంది, అది ఎక్కడ బిందువులా మారుతుంది అని వెతికితే బ్లాక్ హోల్ లోపల అలా జరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే బ్లాక్ హోల్ అనేది space లో ఏర్పడే రంధ్రం కాబట్టి. కొన్ని కోట్ల టన్నుల బరువు ఉండే నక్షత్రం ఒక చిన్న బిందువులా మారినప్పుడు అది space ని అత్యంత సూక్ష్మ స్థాయికి తీసుకెళ్తుంది. అప్పుడు space దాని రూపాన్ని, దాని లక్షణాలను చూపిస్తుంది. సో బ్లాక్ హోల్ లోపలికి వెళ్తే మనకు కూడా అలాంటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అండ్ సినిమాలో కూపర్ బ్లాక్ హోల్లోకి వెళ్తాడు, కానీ సింగులారిటీ దగ్గరికి మాత్రం వెళ్ళడు. కూపర్ కన్నా ముందు బ్లాక్ హోల్లోకి వెళ్ళిన టార్స్ అనే రోబో వెళ్తుంది. అక్కడ ఉండే సింగులారిటీని స్టడీ చేసి ఆ డేటాని కూపర్కి ఇస్తుంది. సో దాన్ని మర్ఫ్కి వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్తో చేరేలా చేస్తాడు. అయితే ఆ డేటాతో మర్ఫ్ ఏం చేస్తుంది అని కూడా మనం అనుకుంటాం. దానికి సమాధానం ఏంటంటే, భూమి నుండి మనుషులు తప్పించుకోవాలి అంటే కొన్ని కోట్ల మంది ప్రజలు space లోకి వెళ్ళాలి. కానీ రాకెట్ టెక్నాలజీతో వేల మందిని మాత్రమే పైకి తీసుకెళ్ళొచ్చు. కానీ మిగతా ప్రజలు భూమి మీదనే చచ్చిపోతారు. ఒకవేళ Gravity ని మనం కంట్రోల్ చేయగలిగితే భూమి మీద ఉన్న ఒక బిల్డింగ్నే కాదు, ఏకంగా ఒక సిటీని కూడా అంతరిక్షంలోకి తీసుకెళ్ళొచ్చు. Gravity ఈక్వేషన్ని సాల్వ్ చేసి మర్ఫ్ అదే పనిచేస్తుంది. అందుకే క్లైమాక్స్లో శనిగ్రహం దగ్గర ఒక space కాలనీలో మనుషులు ఉండడాన్ని మనం చూడొచ్చు. అండ్ ఇవి ఒక సిలిండర్ షేప్లోనే ఉంటాయి. ఎందుకంటే space లోకి వెళ్ళినా సరే మనిషి నేల మీద పుట్టిన జీవి. మనుషులు space లో కూడా నేల మీద ఉన్నట్టుగానే ఉండాలి. అంటే దానికి Gravity కావాలి. ఆ Gravity క్రియేట్ చేయాలి అంటే space కాలనీలో ఇలా సిలిండర్ షేప్లో ఉన్నప్పుడే వాటిని రొటేట్ చేస్తూ ఆర్టిఫిషియల్ Gravity ని క్రియేట్ చేస్తారు. అండ్ ఇది సినిమాలోనే కాదు, రియల్ లైఫ్లో కూడా మనం అలాంటి space సిటీలను నిర్మించవచ్చు. అండ్ ఇప్పుడు సినిమాలోనే ఇంట్రెస్టింగ్ పార్ట్ అయిన క్లైమాక్స్ గురించి మాట్లాడుకుంటే, సినిమా మొదటి నుండి మర్ఫ్ బెడ్రూమ్లో పుస్తకాలు పడిపోతున్నాయి అని వాటిని డీకోడ్ చేస్తే అవి వాళ్ళని నాసా దగ్గరికి తీసుకెళ్తుంది. దాంతో కూపర్ మిషన్ కోసం వామ్ హోల్లోకి వెళ్ళి అక్కడ తనను తాను సాక్రిఫైస్ చేస్తూ బ్లాక్ హోల్లోకి పడిపోతాడు. అక్కడున్న టెసరాక్ట్ నుండి తన కూతురు మర్ఫ్కి నాసా కోఆర్డినేట్స్ని ఇచ్చి కూపర్ తనను తాను ఆ మిషన్ కోసం బ్లాక్ హోల్లోకి వచ్చేలా చేసుకుంటాడు. సో ఇదంతా ఒక కాలచక్రంలా కనిపిస్తుంది. అయితే కూపర్ టెసరాక్ట్లోకి పడిపోగానే మొదటగా తన కూతురు మర్ఫ్ను చూసి పుస్తకాలను పడేస్తాడు. ఆ తర్వాత మర్ఫ్ను వదిలి వెళ్తున్న మొదటి కూపర్ను వెళ్ళొద్దు, ఆపు అని అరుస్తాడు. స్టే అని ఒక సిగ్నల్ కూడా ఇస్తాడు. ఎందుకంటే ప్రొఫెసర్ చెప్పిన అబద్ధం వల్ల ఇక్కడికి వచ్చాను అని బాధపడుతూ ఉంటాడు కాబట్టి. ఆ తర్వాత భూమిని కాపాడుకోవడానికి మనల్ని మనమే ఇక్కడి వరకు తీసుకొచ్చుకున్నామని రియలైజ్ అయ్యి నాసా కోఆర్డినేట్స్ని తన కూతురు మర్ఫీకి ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ మనకు ఎప్పటికీ అర్థం కాని ఒక విషయం ఏంటంటే, బ్లాక్ హోల్లో ఉన్నది కూపరే అండ్ భూమి మీద ఉన్నది కూపరే. కూపర్ ఆల్రెడీ బ్లాక్ హోల్లోకి వెళ్ళాక మళ్ళీ తనను తాను బ్లాక్ హోల్లోకి వచ్చేలా చేసుకోవడం ఏంటి అనేది చాలా విచిత్రంగా ఉంటుంది. అంటే ఒకే వ్యక్తి రెండు చోట్ల ఉండడం అనేది మనకు మిస్టీరియస్గా అనిపిస్తుంది. అండ్ ఇదొక్కటే కాదు, టెసరాక్ట్ క్లోజ్ అయ్యాక కూపర్ హయ్యర్ డైమెన్షన్ నుండి వెళ్తున్నప్పుడు డాక్టర్ బ్రాండ్ ఒక షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఆ షేక్ హ్యాండ్ తీసుకునేది కూపరే. అంటే ఆల్రెడీ కావాల్సిన క్వాంటమ్ డేటా ఇచ్చేసి మిషన్ కంప్లీట్ చేసుకొని వస్తుంటే అప్పుడు కూపర్ టీం వాళ్ళు కొత్తగా వెళ్ళడం ఏంటి అని అనిపిస్తుంది. ఈ రెండింటికి మన సైంటిస్ట్ ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఇక్కడున్న ఇమేజ్ని ఒక్కసారి చూడండి. ఇక్కడ వాటర్ అనేది ఎటు నుండి ఎక్కడికి వెళ్తుంది అనేది చెప్పడం చాలా కష్టం. డాక్టర్ బ్రాండ్ మిల్లర్ ప్లానెట్లో కూపర్తో ఒక మాట అంటుంది, హైయర్ డైమెన్షన్లో ఉండే వాళ్ళకి time అనేది ఒక మౌంటైన్ లాంటిది, వాళ్ళు కాలం అనే పర్వతం మీదకి ఎక్కుతూ దిగుతూ ఉంటారు అని చెప్తుంది. అండ్ ఎగ్జాక్ట్గా ఈ రెండు సన్నివేశాలలో జరిగేది కూడా ఇదే. ఇక్కడ వాటర్ ఎలా ప్రవహిస్తుందో బల్క్ బీయింగ్స్ కూడా కాలంలో ముందుకు వెనక్కి అలాగే ప్రయాణిస్తారు. కాకపోతే దాన్ని 3 డైమెన్షన్లో ఉండే మనం చూసినప్పుడు మనకు అలానే కనిపిస్తుంది అని ఆయన రాసుకున్న పుస్తకంలో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. అయినా సరే ఒకే మనిషి రెండు వేరు వేరు ప్రదేశాల్లో ఎలా ఉండగలుగుతాడు, అది ఎలా పాసిబుల్ అవుతుంది అని మనం ఇంకా అనుకుంటే దానికి ఇంకొక పాసిబిలిటీ ఉంది, అదే క్వాంటమ్ మెకానిక్స్. ఏ క్వాంటమ్ డేటా కోసమైతే కూపర్ బ్లాక్ హోల్లోకి వెళ్తాడో అదే క్వాంటమ్ మెకానిక్స్ ప్రకారం బ్లాక్ హోల్ నుండి బయటకు వచ్చిన కూపర్ అసలైన కూపర్ కాకపోవచ్చు. ఎందుకంటే బ్లాక్ హోల్లోకి ఎంటర్ అయినప్పుడు ఒక టైంలో కూపర్ గాలి పీల్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటాడు. సడన్గా కట్ చేస్తే కూపర్ కొడుకు తన కూతురు మర్ఫ్ను డైరెక్టర్ చూపిస్తాడు. అంటే చనిపోయే ముందు ఎవరికైనా తన పిల్లలు గుర్తొస్తారు అని డాక్టర్ మ్యాన్ చివరిసారి కూపర్తో అంటాడు. ఎగ్జాక్ట్గా బ్లాక్ హోల్లోకి పడిపోయి చనిపోతున్న కూపర్కి తన పిల్లలు గుర్తొస్తారు. ఆ తర్వాత కూపర్ తన కూతురు మర్ఫ్ దగ్గరికి వెళ్ళినప్పుడు చనిపోయే స్థితిలో ఉన్న మర్ఫ్కి కూడా తిరిగి వచ్చింది తన సొంత నాన్న కూపర్ కాదు అని తెలిసి ఉండాలి. అందుకే నువ్వు వస్తావని నాకు తెలుసు, ఎందుకంటే మా నాన్న నాకు ప్రామిస్ చేశాడు అని అంటుంది. అంటే ఎదురుగా ఉన్నది ఆల్టర్నేటివ్ ప్రపంచంలో నుండి వచ్చిన కూపర్ అని అర్థమై ఉండాలి. ఇక్కడ ఆల్టర్నేటివ్ రియాలిటీ అంటే ప్యారలల్ universe అని అర్థం. ప్యారలల్ universe లో కూడా మనకు జరిగే సంఘటనలే కొంచెం డిఫరెంట్గా జరుగుతాయి. ఎగ్జాంపుల్కి మీరు time travel చేసి గతానికి వెళ్ళి హిట్లర్ని చంపేస్తే ఎన్నో ప్రాణాలు కాపాడిన వాడిని అవుతాను కదా అని వెళ్ళి చంపేస్తారు. కానీ మీరు చంపింది మీ ప్రపంచంలోని హిట్లర్ని కాదు, మీలాంటి ఇంకొక రియాలిటీలోని హిట్లర్ని. సో ఆ ప్రపంచంలో హిట్లర్ని ప్రతిసారి మీరే చంపుతారు. ఎందుకంటే గ్రాండ్ ఫాదర్ paradox ప్రకారం మనం గతంలోకి వెళ్ళి గతాన్ని మార్చడం కుదరదు. అంటే time travel అనేది పాసిబుల్ అవుతుంది, కానీ అది ప్యారలల్ universe కి మాత్రమే వెళ్ళడానికి పాసిబుల్ అవుతుంది.
అండ్ ఈ సినిమాలో కూపర్కి హెల్ప్ చేసింది హైయర్ డైమెన్షన్లో ఉండే బల్క్ బీయింగ్స్ అని కూపర్ ఊహిస్తాడు. ఆ అడ్వాన్స్డ్ బీయింగ్స్ ఎవరో కాదు, వాళ్ళు కూడా మనుషులే అని రియలైజ్ అవుతాడు. అయితే చివర్లో మర్ఫ్ కూపర్ని బ్రాండ్ దగ్గరికి వెళ్ళమని చెప్తుంది. చెప్పినట్టుగా కూపర్ బయలుదేరతాడు. అంటే కూపర్ డాక్టర్ బ్రాండ్ కలిసి కొత్త నాగరికతను డెవలప్ చేయబోతున్నారు అని హింట్ ఇస్తారు. అయితే వీళ్ళే భవిష్యత్తులో హైయర్ డైమెన్షన్ పీపుల్గా మారే ఛాన్స్ ఉంది. ఎందుకంటే డాక్టర్ బ్రాండ్ దగ్గరికి వెళ్తుంది ప్యారలల్ universe నుండి వచ్చిన ఇంకొక కూపర్ కాబట్టి తనే హయ్యర్ బల్క్ బీయింగ్గా డెవలప్ అయ్యి భూమి కోసం టెసరాక్ట్ని నిర్మించే ఛాన్స్ కూడా ఉంది. ఇంటర్స్టెల్లార్కి సెకండ్ పార్ట్ తీస్తే అందులో ఈ విషయాలన్నీ డైరెక్టర్ మనతో డిస్కస్ చేయొచ్చు అని దానికి పనిచేసిన మన సైంటిస్టు ఆయన రాసుకున్న పుస్తకంలో రాసుకున్నాడు. చివరిగా ఈ సినిమా గురించి చెప్పాలి అంటే భౌతిక శాస్త్ర నియమాలనేవి మనిషి లైఫ్లోకి వస్తే ఆ డ్రామా ఎలా ఉంటుందో చూపించిన సినిమా ఇది. ఇది ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ నేను అనుకున్న దానికంటే ఎక్కువగా మన ఛానల్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. దాని మీద ఖచ్చితంగా వీడియోస్ తీసుకొస్తాను. And thanks for watching.